పాన్ ఇండియా కింగ్ అంటే ప్రభాసే అంటే మొన్నటి వరకు చాలా మంది కనుబొమ్మలు ఎగరేసేవాళ్ళు. కానీ ఇప్పుడు మూతి ముడుచుకొని మరీ ఒప్పేసుకుంటున్నారు. prabhas ని టాలీవుడ్ ఇండస్ట్రీకి మరో మెగాస్టార్ అంటే ట్రోలింగ్ పెంచారు. కానీ ఇప్పుడు లెక్కలు మారాయి. దాని అర్థం చిరుని మించిపోయాడనో మెగాస్టార్ కంటే గొప్పవాడనో పోల్చి ఎవరినో తక్కువ చేయడం కాదు, మార్కెట్ పరంగా జరుగుతున్న పరిణామాలను కన్ఫర్మ్ చేయడం. నిజమే, మన మెగాస్టారే కాదు బాలీవుడ్ మెగాస్టార్ని కూడా మించిపోయాడు prabhas. అది కూడా పాజిటివ్ సైడే. అది ఎలానో చూసేయండి.
బాలీవుడ్ బాద్షా ఎవరనగానే కింగ్ ఖాన్ అంటారు. కింగ్ అంటే షారూఖ్ ఖాన్ అనేంతగా బాలీవుడ్లో తన పేరు మారుమోగింది. బాలీవుడ్ మెగాస్టార్ అంటే అమితాబ్ అనేస్తారు. టాలీవుడ్ మెగాస్టార్ అంటే చిరు అని ఠక్కున చెబుతారు. ఇందులో ఎలాంటి డౌట్ లేదు. వాళ్ళెంతో కష్టపడి ఆ స్థాయికి ఎదిగారు. ఆ పేరుకు తగ్గ గొప్పతనం, గొప్ప హిట్లు, నటన, క్రేజ్ ఇవన్నీ వాళ్లలో ఉన్నాయి. కానీ విచిత్రం ఏంటంటే ఇప్పుడు ఇండియన్ సినిమాకి కింగ్ ఎవరంటే prabhas అనక తప్పట్లేదు. ఏదో చిరు, అమితాబ్, రజనీకాంత్, షారుఖ్ ఖాన్ కోని తగ్గించడం కోసం అని కాదు, కానీ రియాలిటీగా చెక్ చేస్తే అదే నిజమని తెలుతోంది. దానికి కావాల్సినన్ని సాలిడ్ రీజన్స్ ఉన్నాయి. ముందుగా పాన్ ఇండియా లెవెల్లో చిరు, షారుఖ్ ఖాన్, అమితాబ్, రజనీకాంత్ ఈ లివింగ్ లెజెండ్స్ ఎవరూ కూడా బాహుబలిలా దేశం మొత్తాన్ని ఊపేసే సినిమాతో ముందుకు రాలేకపోయారు. వాళ్ళ జమానాలో ఎవరి రీజన్లో వాళ్ళు సినిమాలు చేశారు, హిట్లు కొట్టారు. షోలే లాంటి ఎన్నో బ్లాక్ బస్టర్లు అమితాబ్ చేయొచ్చు, బాలీవుడ్ను షేక్ చేయొచ్చు, కానీ తన సినిమా ఏది కూడా సౌత్ ఇండియాను ఊపేయలేదు. షారుఖ్ పరిస్థితి కూడా అంతే. తను కేవలం బాలీవుడ్ కింగ్ మాత్రమే. ఇక రజనీకాంత్ పాన్ ఇండియాను షేక్ చేసే ప్రయత్నం చాలాసార్లు చేసినా రోబో లాంటి ప్రయోగాలు లేదంటే హిందీలో డైరెక్ట్గా చేసిన మూవీలతో అక్కడ ఊపేశాడు. కానీ బాహుబలి, సాహో, సలార్, కల్కి సినిమాల్లా తన మూవీలేవి సౌత్ నార్త్ మొత్తాన్ని ఊపేయలేదు. బాహుబలి 2 1800 కోట్లు రాబడితే సలార్ 750 కోట్లు, కల్కి 1100 కోట్లు రాబట్టాయి. ఇంకా కల్కి జోరు కంటిన్యూ అవుతోంది. ఇలా చూస్తే రెండుసార్లు 1000 కోట్లు రాబట్టిన షారుఖ్ కంటే ప్రభాసే గొప్ప అనక తప్పదు. ఎందుకంటే జవాన్, పఠాన్ కేవలం నార్త్లోనే 1000 కోట్లు రాబట్టాయి. సౌత్లో పెద్దగా ఏం ఆడలేకపోయాయి. కానీ బాహుబలి 2, కల్కి ప్రపంచవ్యాప్తంగా 1100 కోట్ల నుంచి 1800 కోట్ల పైనే రాబట్టాయి. ఓవరాల్గా అమౌంట్ని లెక్కేసినా కూడా షారుఖ్ రెండు సినిమాలకు మించే prabhas మూవీలు వసూళ్లు రాబట్టాయి. ఒకప్పుడు షారుఖ్ మూవీల వల్లే బాలీవుడ్ థియేటర్స్ కొన్నేళ్లు హౌస్ఫుల్ అయ్యాయి. అలా అమితాబ్ తర్వాత షారుఖ్ బాలీవుడ్ను కాపాడితే టాలీవుడ్ను చిరు, కోలీవుడ్ను రజనీకాంత్ కాపాడారు. కానీ ఇండియన్ మార్కెట్ మొత్తాన్ని థియేటర్స్కి జనాలు రాని టైంలో చాలాసార్లు కాపాడింది మాత్రం ప్రభాసే. అందుకే ఇండియన్ సినిమాకు నిజమైన కింగ్ prabhas అంటున్నారు.